ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం. మాస్టర్స్, కర్మ సిద్ధాంతం ఈరోజు పద్నాలుగవ భాగం. ఫస్ట్ నోట్ చేసుకోండి. అయితే మరి నిన్న ఏం తెలుసుకున్నామంటే, మనం ఆ ఈశ్వరునిచే, ఆ భగవంతునిచే, ఆ పరమాత్మ నుంచే మనం సృష్టించబడ్డాము. సృష్టించబడింది మనం ఆ విస్మరించి మనలో అహాన్ని ఏర్పరచుకున్నాం. ఎప్పుడైతే మనలో అహం ఏర్పడిందో మరి ఇంకా మొత్తము నశించిపోతుంది. ఇక్కడ మనం జ్ఞానం అంటే ఏదో నేర్చుకోవడం కాదు, మనలో ఉన్నటువంటి అహాన్ని నాశనం చేసుకోవాలి. నాశనం చేస్తేనే అప్పుడు మనలో జ్ఞానం ఉదయిస్తుంది. తర్వాత జీవుడు ఎప్పుడైతే తనకు తాను కర్త అని అనుకున్నాడు కదా ఇక్కడ, అప్పటి నుంచి మనకు మన పనులు మనమే చేసుకోవాలి. మన పనులు మనమే చేసుకున్నప్పుడు మనం తెలిసి తెలియక కొన్ని కర్మలు చేస్తుంటాం. కర్మ అనుకుంది. ఆ కర్మలు ఏర్పడినప్పుడు మనకు ఆ కర్మకు తగ్గ కర్మఫలం కూడా మనకు ఉంటుంది. కర్మఫలం ఉన్నప్పుడు మనకు ఇనుప సంఖ్యలు లేదా బంగారు సంఖ్యలు ఏవైనా ఏర్పడతాయి. బంగా ఏవైనా సరే సంఖ్యలు సంఖ్యలే, ఏదైనా మనల్ని బంధిస్తుంది. మరి నిజానికి మనమే అంతా చేస్తున్నామన్నటువంటి ఆ భావన మనకు ఉండడం వల్ల కారణం అన్నింటికీ మనమే అనుకుంటాం. అన్నింటికీ మనమే అనుకోవడం అంటే ఈ ఏమంటారు అజ్ఞానం అని అనుకోండి, లేదా నేనే అనే భావన అనుకోండి, ఇవన్నీ ఎప్పుడు కలుగుతాయి మనకు అంటే మాయ. మాయ ఉన్నప్పుడే అజ్ఞానము మనకు వస్తుంది, నేనే అనే భావన మనకు ఏర్పడుతుంది. దీనికే రమణ మహర్షి చెప్పినటువంటి ఉపమానం గురించి ఈరోజు తెలుసుకుందాం. నోట్ చేసుకోండి. ఫస్ట్, రాత్రి ఒళ్ళు మరిచి నిద్రపోతాడు. అప్పుడు నేను అనే భావన ఉండదు. అసలు మనసులో ఏ ఆలోచన కలగదు. నేనున్నాను అన్న భావన కూడా ఉండదు. ఆ భావన లేనప్పటికీ తాను లేడని అర్థం కాదు. రాత్రి నిద్రలో మనసు హృదయంలో లయించి ఉంటుంది. ఉదయం లేస్తూనే మనసు లేస్తుంది. మెల్లిగా అన్నీ గుర్తుకు వస్తాయి. నేను అన్న భావన కూడా పుడుతుంది. ఇలా పుట్టే నేను అన్న భావన మనసుకు చెందినది. అది నిద్రలో లేదు, ఆ భావన లేదు. కాబట్టి తాను లేడని అనడం లేదు కదా.
అనగా ఉదయం లేచింది మనస్సు, అహంకారం, జ్ఞానోదయం అయినప్పుడు ఈ మనస్సు అహంకారాలు ఉండవు. ఉన్నా అవి హృదయం యొక్క ఆధీనంలో ఉంటాయి. కనుక అప్పుడు జీవుడికి కర్మలు అంటవు. ఏం చెప్తున్నాడు రమణ మహర్షి అంటే, రాత్రంతా మనము మన శరీరమే మనకు తెలియని విధంగా మనం ఒళ్ళు మరిచి నిద్రపోతాము అని చెప్తున్నాడు. అంతే కదా. మనకు ఒకసారి ఒక్కొక్కసారి ఏంది, రోజు అయినా నిద్రపోయినప్పుడు మనకు మనమేందో తెలియదు. అప్పుడు ఆ ఒళ్ళు తెరిచి, అంటే ఆ ఒళ్ళు తెలియని విధంగా మనం పడుకున్నప్పుడు మన మనసులో ఎటువంటి ఆలోచన అనేది ఉండదు. ఉంటుందా మనసులో ఆలోచన? పడుకున్నప్పుడు ఏ ఆలోచన ఉండదు. అసలు మనం ఉన్నట్లు కూడా మనకు ఆ భావన కూడా మనకు ఉండదు. మరి ఇక్కడ ఆ ఆలోచన ఎప్పుడైతే లేదో మనం లేదనే అర్థం కాదు. మనం లేనట్లా నిద్రలో తెలవనంత మాత్రాన ఉంది కదా, మన శరీరం అయితే ఉంది కదా. ఎందుకు అంటే ఆ రాత్రి ఆ హృదయం మనసులో లయమైపోయింది కాబట్టి మనం ఉన్నట్లే మనకు తెలియదు. కానీ ఎప్పుడైతే మనకు మెలకువ వస్తుందో అప్పుడు మనము లేవడం, మన శరీరం లేవడమే కాకుండా నేనున్నాను అని మన మనసు మనల్ని గుర్తింపచేస్తుంది. మనసు ఎప్పుడైతే మొదలవ్వడం మొదలు పెడుతుందో మెల్లిగా నేను అనే ఆలోచన అక్కడితోనే మొదలవుతుంది. ఒక్కొక్కటి మనకు నిన్న ఏం జరిగినాయి, మొన్న ఏం జరిగినాయి, మనం పడుకునేప్పుడు ఏం జరిగింది, లేచిన తర్వాత మనం ఏం చెయ్యాలి అని మెల్లిమెల్లిగా ఒక్కొక్క ఆలోచన మనకు పుడుతూ వస్తుంది. ఇవన్నీ మనసుకు చెందినవి కాబట్టి నిద్రలో లేదు, ఆ భావన లేదు కాబట్టి తాను లేడని అనడం లేదు కదా. కాబట్టి మరి ఇక్కడ ఉదయం లేచింది మనకు మొట్టమొదట నేను అని ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనకు అహంకారం. ఎప్పుడైతే ఈ అహంకారం అంటే ఎప్పుడు పోతుంది? మనకు జ్ఞానోదయం కలిగినప్పుడు ఈ నేను అనే అహంకారం పోతుంది. అప్పుడు మనకు ఇంకా నేను అనేది ఉండవు. ఎక్కడుంటుంది నేను అనేది? మన ఆధీనంలో, మన లోపల మనకు ఉంటుంది. ఎప్పుడైతే నేను అనేది తీస్తామో ఇంకా అప్పుడు మనకు కర్మలు అంటుకోవడం ఉండదు అని ఇక్కడ దీని గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం. నెక్స్ట్, జీవుడు చేసే కర్మలు కేవలం భౌతికమైన దేహానికే పరిమితం కావు. భౌతిక దేహంతో చేసిన కర్మలు, జీవుడు బయట నుంచి స్వీకరించే ఆలోచనలు, వినే మాటలు, చూసే విషయాలు, తిరిగే వాతావరణం సూక్ష్మదేహం మీద అనగా మనసు మీద చెరగని ముద్రలు వేస్తాయి. అంటే ఇప్పుడు మనకి శరీరం కనిపిస్తుందా? ఈ భౌతిక, దీన్నే భౌతిక దేహం అంటారు. ఈ శరీరంతో చేసే కర్మలు ఈ దేహంకొకటే పరిమితం కావు. భౌతిక దేహంతో పాటు మరి కర్మలు, మనం చేసిన కర్మలు, జీవుడు బయట నుంచి స్వీకరించే ఆలోచనలు, వినే మాటలు, మనం చేసే పనులు అనుకోండి, మనం ఆలోచించే ఆలోచనలు అనుకోండి, మనం వినే మాటలు అనుకోండి, మనం చూసే కళ్ళతో చూసే ఏవైతే విషయాలు అనుకోండి, మనం చుట్టుపక్కల తిరిగే వాతావరణం అనుకోండి, ఇవన్నీ కూడా మన శరీరం లోపల సూక్ష్మ శరీరం అని చెప్పుకుంటాం కదా మనం. మనం మూడో కన్ను అదేమంటారు, మనం ధ్యానం బాగా చేస్తే ఆ సూక్ష్మ శరీరం విడుదలయ్యి మనం ఎన్నో ప్రదేశాలకు వెళ్తాము అని తెలుసుకున్నాం కదా. ఆ సూక్ష్మ శరీరం మీద కూడా ఈ బయట నుంచి ఏవేవైతే చేస్తున్నామో ఆ సూక్ష్మ శరీరం మీద కూడా మనకు ముద్రలు వేస్తాయి. అంటే ఆ శరీరానికి కూడా అంటుకుంటాయి. అంటే ఉదాహరణకు మనం ఒక ప్రదేశానికి వెళ్ళామనుకోండి, వెళ్ళినప్పుడు ఆ ప్రదేశం మనకు ఎప్పటి నుంచో తెలిసినట్లు అనిపిస్తుంది. కొన్ని కొన్ని చూస్తే అనిపిస్తాయి కదా, ఒక్కొక్క మనిషిని చూసినా ఏ నిన్ను ఎప్పుడో చూసినట్లుంది, ఎక్కడో కలిసినట్లుంది మనం అంటుంటాం కదా. ఎందుకు అంటుంటాం? మనకు వాళ్ళు తెలిసిన వాళ్ళలాగా ఎందుకు అనిపిస్తారంటే గతంలో మనం ఎప్పుడో చూసింటాం వాళ్ళు. అంటే ఈ జన్మలో అనుకోండి, గత జన్మలో ఆ సూక్ష్మ శరీరంలో ముద్రలైపోయి ఉంటాయి. ఆ చూసినప్పుడు చూసి వెంటనే అడుగుతామా నేను ఎక్కడో చూసినట్లుంది అని? అడగం కదా. మన మనసులో అనుకుంటాం. ఆ అనుకున్నప్పుడు ఏమవుతుంది, మన మనసులో మనకు అలజడి మొదలవుతుంది. ఎక్కడో చూసినట్లుంది, ఎక్కడో చూసినట్లుంది, అడిగితే ఏమనుకుంటారో, అడిగితే ఏమనుకుంటారో, అడిగితే ఏమైతుంది అని అనిపిస్తుంది, అడగకుంటే ఏమను ఆ అలజడి అనేది మనకు మొదలవుతుంది. దాన్నే వేదాంతాలు ఏం చెప్తున్నాయంటే వాసనలు అని చెప్తున్నాయి. మనం చెప్పుకుంటాం కదా, మన మనసుకు వాసనలు, సంస్కారాలు ఇవన్నీ ఉంటాయి అంటుంటాం కదా. ఆ వాసనలు అనేది ఉంటుంది. అది ఆ వాసన ఎక్కడిది అంటే పూర్వజన్మ వాసన. ఆ పూర్వజన్మ వాసనలు పోకనే మీకు ధ్యానం కుదరదు అని కూడా మనకు అమ్మ చెప్తుంటుంది, తటవర్తి రాజలక్ష్మి అమ్మ కదా. ఆ వాసనలు సంస్కారాలు పోతే మీకు చక్కగా ధ్యానం కుదురుతుంది. మరి ఇంకా ఏం చెప్తున్నారు దీనికి ఎగ్జాంపుల్గా అంటే, ఇప్పుడు జస్ట్ మనం దేవుడి దగ్గర అది కర్పూరం, కర్పూరం ఉందండి కదా, ఆ కర్పూరాన్ని కాసేపు చేతిలో పట్టుకుని దాన్ని నలిచి రఫ్ చేసుకున్నాం అనుకోండి, ఆ కర్పూరం పట్టుకుంటే ఏమవుతుంది? ఆ చెయ్యంతా కర్పూరం వాసనే వస్తుంది. అవునా కాదా? అలాగే మన మనస్సు కూడా దేన్ని పట్టుకుంటే అదే వాసన వస్తుంది. అంత తొందరగా మనల్ని అది వదిలిపెట్టదు అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది ఈ టాపిక్ ద్వారా. ఓకే, అయితే రాసుకోండి, నెక్స్ట్ రాసుకోండి. ఒకే పనిని పదే పదే చేస్తే అది సంస్కారంగా ఏర్పడిపోతుంది. అది తర్వాత జన్మలో కూడా ఆ జీవునిపై ప్రభావితం అవుతుంది. మనకు గత జన్మలో ఉన్న మంచి సంస్కారాలు, చెడ్డ అలవాట్లు, దుస్సంస్కారాలు మనస్సులో వాసనలుగా నిక్షిప్తమవుతాయి. మరణం స్థూల దేహానికి కానీ సూక్ష్మ కారణ శరీరాలకు ఆత్మకు కాదు. కనుక మరణించిన తర్వాత ఒక జీవుడు తాను ఆ జన్మలో చేసిన కర్మల యొక్క జ్ఞాపకాలు, ఆలోచనలు, కోరికలు అతడిని వాసన రూపంలో వెంటాడుతాయి. మరణం తర్వాత దేహం నుంచి ఆత్మ విడివడగానే ఆ ఆత్మను పట్టుకొని సూక్ష్మ కారణ దేహాలు వాటిల్లో ఉండే వాసనలు తదుపరి ఉపాధిని వెతుకుతూ ప్రయాణం మొదలు పెడతాయి. ఇక్కడ మనం ఏం తెలుసుకున్నాం? ఒక కర్పూరం పట్టుకుంటే ఆ వాసన మన చేతుల్లో ఎలా మిగిలిపోతుందో, అలాగే మనం ఏదైనా ఒక పనిని పదే పదే చేస్తే అది సంస్కారంగా ఏర్పడిపోతుంది. ఇక్కడ సంస్కారం అంటే అలవాట్లు లేదా సాంప్రదాయము లేదా ఆచారము ఏదైనా మనం చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే మనం సంస్కారంగా ఏర్పడిందో అది మళ్ళీ జన్మలో కూడా ఆ ప్రభావితం మనకు చూపిస్తుంది. అంటే ఏంటి చూపిస్తుందంటే మనం చేసే మంచి పనులు కానీ చెడ్డ పనులు కానీ దుసంస్కారాలు, చెడ్డ అలవాట్లు ఉంటాయి కదా. అన్నీ మంచివి ఏం చేయం కదా, అన్నీ చెడువు చేయము, అన్నీ మంచివి చెయ్యము. అవన్నీ మనకు వాసనలుగా మిగిలిపోతాయి. అయితే మనకు ఒక విషయం ఏం తెలుసు, మరణ మరణం తర్వాత మనకు ఆత్మ ఒకటే ఉంటుందని తెలుసు ఇన్ని రోజులు, అవునా? ఇన్ని రోజులు మనకు ఆ విషయం తెలుసు, ఆత్మకు చావు లేదు, అని తెలుసు. ఇక్కడే ఇప్పుడు ఈ సబ్జెక్ట్ ద్వారా మనం ఏం తెలుసుకుంటున్నాము? సూక్ష్మ శరీరానికి కారణ శరీరాలకు కూడా ఆ ఏమంటారు చావు అనేది లేదు. చావు అంటే మనం ఒక లోకానికి వెళ్ళిపోయిన తర్వాత ఆ సూక్ష్మ శరీరాన్ని ఇంకో లోకంకి వెళ్ళిన తర్వాత ఆ ఏమంటారు మహాకారణ లోకాలు అక్కడికి వెళ్ళినాక ఈ కారణ శరీరాన్ని వదిలిపెడతాం. ఆత్మకు అసలు చావు లేదు. ఈ భౌతిక శరీరమేమో చనిపోతుంది, ఇది అందరికీ కనిపిస్తుంది. కానీ ఈ భౌతిక శరీరం చనిపోయిన వెంటనే మనలో ఉన్నటువంటి సూక్ష్మ శరీరము పోదు, కారణ శరీరము పోదు. ఆ పైలోకాలకు వెళ్ళేటప్పుడు భువర్లోకం, సువర్లోకం, మహాలోకం, జనాలోకం, తపోలోకం, ఈ లోకాలకు వె వెళ్ళేటప్పుడు మధ్యలో ఆ కారణ మహాకారణ ఆ లో ఆ లోకాలలో మనం ఈ సూక్ష్మ శరీరాన్ని తర్వాత కారణ శరీరాన్ని వదిలిపెడతాం. అవి అట్లాగే ఉండిపోతాయి. ఇప్పుడు మీకు ఇంకా అర్థం కావాలంటే ఏం చెప్పాలి, ఇప్పుడు మనందరం ఆడవాళ్ళం కదా. పుట్టింటి నుంచి మనం అత్తవారింటికి వచ్చాం వచ్చాం కదా. ఎప్పుడైనా మనం పుట్టిల్ని మర్చిపోతామా? ఎంత ముసలి వాళ్ళమైనా ఎన్ని రోజులైనా ఎప్పటికైనా మన చివరి శ్వాస వరకు మన అమ్మా నాన్న చనిపోయినా కూడా అన్న వదిన్నో ఎవరో ఒకరు ఉంటారు కదా. ఎవ్వరూ లేకపోయినా పోని మేమిద్దరమే ఆడపిల్లలము, మాకు అన్న లేదు తమ్ముడు లేడు అనుకున్న వాళ్ళకు కూడా మీ అవ్వ అమ్మ వాళ్ళ ఊరు ఏది అంటే మనం చెప్తాం కదా. అమ్మా నాన్న ఉన్నప్పుడు పలానూరు అని చెప్తాం. ఆ వాసన అనేది వదులుతుందా మనల్ని? వదలదు కదా. ఎప్పటికైనా ఆ వాసన వదలదు. అట్లాగే మనం కూడా మనం చేసిన మంచి చెడు అలవాట్లు ఇవన్నీ వదలకుండా ఏం చేస్తాము అంటే ఆ జన్మలో చేసినటువంటి ఆ జ్ఞాపకాలు ఆలోచనలు అన్నీ కూడా మనలో ఆ వాసన రూపంలో మనల్ని ఇంకా వెంటాడుతుంటాయి. మన అమ్మోళ్ళిల్లు అని మనం ఎట్లా గుర్తుపెట్టుకొని మన అమ్మ వాళ్ళ కోసం మన ఊరి కోసం ఎలా తపిస్తామో మనం చేసిన మంచి చెడు పనులు అన్నీ కూడా మనకు పదే పదే గుర్తొస్తుంటాయి. అప్పుడు మళ్ళీ ఏం చేస్తాం, మన ఆత్మను పట్టుకొని ఆ సూక్ష్మకారణ దేహాల్లో ఉండేటువంటి వాటిని అన్నిటిని తీసుకొని ఏం చేస్తామంటే ఉపాధి అంటే ఇక్కడ శరీరం, ఆ శరీరం కోసం వెతుకుతుంటాం. మనం అంటామే, రాసుకోండి, ఉపాధి అంటే శరీరం, లేదా ఉపాధి కింద రాసేసి ఇట్లా గుర్తుపెట్టుకోండి, శరీరం అనేది గుర్తుంటుంది మీకు. ఏం చేస్తామంటే మనము చెప్తున్నాం మనం, మనకెన్నో క్లాసుల్లో మనం చెప్పుకున్నాం ఏమని, మనం ఆ శరీరాన్ని దాల్చాలంటే ఆత్మకు ఆత్మ శరీరం కోసం వెయిట్ చేస్తుంది అని చెప్తాం కదా. ఆ వెయిటింగ్ సమయంలోనే ఇవన్నిటినీ మనం చేసిన మంచి చెడు పనులన్నింటినీ తీసుకొని పట్టుకొని మళ్ళీ శరీరం కోసం ఎదురు చూస్తుంటాం. ఎప్పుడైతే మనం శరీరం దొరుకుతుందో వాటన్నీ మన వెంటనే వస్తాయి. తల్లి గర్భంలో ప్రవేశించి ఏం చేస్తాం మనం? ఈ పని చేయకూడదు, ఆ పని చేయకూడదు అన్నీ నిర్ణయించుకొని వస్తాం. ఎప్పుడైతే తల్లి కడుపులో నుంచి బయట పడతామో అప్పుడు అన్నింటినీ మరిచిపోయి మళ్ళీ మాయలో చిక్కుకుంటాం. చిక్కుకొని మళ్ళీ యథా రాజా తథా ప్రజ అన్నట్లు మన జీవితం జీవిస్తూ మళ్ళీ మళ్ళీ ఈ భూలోకానికి రావడం, ఆ పరలోకాలకు వెళ్ళడం ఇదే పనిగా ఇదే తంతుగా జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు మనం ఈ జ్ఞానం తెలుసుకుంటున్నాం కాబట్టి మళ్ళీ ఈ వాసనలకు సంస్కారాలకు పోకుండా ఉండాలంటే మనం తీవ్రాతి తీవ్రమైనటువంటి సాధన చేస్తూ జ్ఞానాన్ని బాగా పెంపొందించుకుంటూ ఈ కర్మల్లో చిక్కుకోకుండా మనం ఉండాలి. అందుకే ఈ కర్మ సిద్ధాంతం అనే విషయం గురించి ఈ టాపిక్ తెలుసుకోవడం జరుగుతుంది. మరి మరికొంత సమాచారం రేపటి క్లాస్లో తెలుసుకుందాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.